ఆశ్చర్యం, సంభ్రమాశ్చర్యం అనిపించే వాల్మీకి గుహలు సహజసిద్ధంగా అతి ప్రాచీన చరిత్ర కలిగిన Ramayana తో ముడిపడి ఉండడం. హాయ్ వ్యూవర్, మీ Godavari vihari మీకోసం సరికొత్త వీడియో తీసుకొచ్చా. ఈ వీడియోని స్కిప్ మాత్రం చేయకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా కర్నూలు ట్రిప్ ప్లాన్ చేస్తున్నారా? మీకు కర్నూలులో బెస్ట్ టూరిస్ట్ స్పాట్ చాలా ఉన్నాయని తెలుసా? ఈ టూరిస్ట్ స్పాట్ చూస్తే మీకు మతిపోవాల్సి. rayalaseema రత్నాలసీమ అనేవారు. rayalaseema అనగానే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది ఫ్యాక్షన్ గొడవలు, రాజకీయాలు, ఘాటెక్కించే మసాలా వంటకాలు. ఇవే మనకు గుర్తుకు వస్తాయి. ఎవరికి తెలియని రహస్యాలు rayalaseema లో ఉన్నాయి. అయ్యేనండి పర్యాటక ప్రదేశాలు. చూస్తే మాత్రం మన కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఒకవైపు ఆధ్యాత్మిక కేంద్రం, మరోవైపు పర్యాటక కేంద్రాలు, అద్భుతమైన ఆలయ రాజులు పరిపాలించిన ప్రాంతాలు, అందులో గుత్తికోట. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు. అందులో ఒకటి వాల్మీకి గుహలు. ఒక కిలోమీటర్ మేర సొరంగ మార్గం గుండా లోపలికి వెళ్ళాలి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం బోయవాండ్లపల్లి గ్రామం దగ్గర వేల సంవత్సరాల క్రితం ప్రకృతి ప్రసాదించిన వాల్మీకి గుహలు. ఎలాగైతే కారులో చాలా దూరం ప్రయాణం చేసి ఈ యొక్క గుహను చూద్దామని వచ్చాము మేము. చాలా చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. కానీ ఏంటంటే మైనస్ చాలా ఉంటాయి ఇందులో. మనం ముందుగా మనం వాటర్ అనేది క్యారీ చేయాలండి. సెకండరీ ఫుడ్ క్యారీ చేసుకోవాలి. మనం పైకి వెళ్ళిన తర్వాత మటుకు ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమి దొరకవు మనకి, చాలా ఇబ్బంది పడాలి. కింద మటుకు చిన్న హోటల్ మటుకు పెట్టారు కానీ ఓన్లీ డ్రింక్స్ వాటర్ అమ్ముతారు. ఒక రీజనబుల్ రేట్స్ రేట్స్ అన్ని ఎక్కువ లేవు. నెమ్మదిగా కార్లు ప్రయాణం చేస్తూ పైకి మేము ఎక్కాము మేము. అది సిమెంట్ రోడ్ వేసారు పైకి వెళ్ళడానికి. So excellent. So ఇది ఒక ప్రయాణం అన్నది మర్చిపోని అనుభూతి. ఇది ఒక ప్రయాణం. ఒకసారి ఎవరైనా ట్రై చేస్తే కనుక చాలా అనుభూతిగా ఉంటుంది. ఇది ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా వెరైటీగా ఉంటుంది మనకి. ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. నేను చెప్పడం కాదు కానీ ఆ గైడ్ చెప్తాడు వివరణ మొత్తం. తన గైడ్ ద్వారానే అంతా తెలుసుకున్నాం మేము. లాస్ట్కి వెళ్ళి కొలిది మనకి ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతూ ఉంటాయండి. దానికోసం మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడాలి మనం. నేను మటుకు నేను బ్రదర్ కూడా చాలా ఇబ్బంది పడ్డాం. ఇంకా లాస్ట్ మేము ఏడు బావులకైనా ఎక్కాం కానీ మూడు బావులకే మేము ఆగిపోయాము. నేను రెండో బావి దగ్గర నేను నేను ఆగిపోయాను. మా బ్రదర్ మటుకు మూడో బావి ఎక్కి దాని ఒక వీడియో చేసాడు. అది అది సెకండ్ పార్ట్లో పెడతాను. అది నేను ఇప్పుడంటే ఇంతవరకు నేను పది నిమిషాలు పదకొండు నిమిషాలు పెట్టాను ఇప్పుడు వీడియో. అది సెకండ్ పార్ట్ వచ్చేసరికి మేము ఎలా ఎక్కాం, ఎలా పాకుంటూ వెళ్ళాం, బట్టలు ఏ విధంగా అయిపోయినాయి, మా పరిస్థితి ఏంటి అనేది సెకండ్ పార్ట్లో క్లియర్గా చూపిస్తాను మీకు నేను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి.
పూర్తిగా నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడి నుంచి మీకు రసవత్తరంగా ఉంటుంది. చిన్న గుహలోంచి లోపలికి ఎంట్రన్స్ అవుతాం. కనపడేదే గుహ. ఈ గుహలోంచి వెళ్ళాలి మనం. పూర్వం ఏంటంటే ఏమీ లేవు, తోటల ద్వారా కింద దిగేవారు ఆ యొక్క ఊర్లో జనం అందరూనే. కింద శివలింగం ఉంది, మహా అద్భుతం, మామూలుగా కాదు. ఒకసారి చూస్తే చాలా ఆశ్చర్యంగా లోనవుతాం మనం. ప్రతిదీ కూడా పింటి పిండి కూడా చూడండి. నేను తగు జాగ్రత్తలు మనం తీసుకోవాలి. హార్ట్ అటాక్ ఉండేవాళ్ళు కానీ, ఆయాసం ఉండేవాళ్ళు కానీ, నెక్స్ట్ ఏంటంటే కొన్ని ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండేవాళ్ళు మాత్రం లోపలికి వెళ్ళకండి, చాలా ఇబ్బంది పడాలి. కూడా మటుకు వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి, భోజనం చేసి వెళ్ళండి. ఇక్కడ ఏమీ దొరకవు. ఓకే అండి.
కిందికి పోతుంది సార్. ఇంకా గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా కిందికి వెళ్ళిపోతుంది సార్. లోపలే పొలాల కంటే దాదాపు ఇంకో వంద వన్ ఫిఫ్టీ మీటర్ కిందికే పోతుంది సార్.
మన గుహలో ఎంట్రన్స్ అవగానే స్టార్టింగ్ కనపడే ఈ కళఖండాలండి. ఇది స్టార్టింగ్ మనకి ఏం కనబడుతుందంటే ఏనుగు ఆకారంలో ఉన్న తలోడు కనబడుతుంది. దాని నెక్స్ట్ మనకు కనబడేది అంటే ఆవు పొదుగులు అంటారండి వీటినట. ఈ ఆవు యొక్క పొదుగుల్లా కనబడుతున్నాయి.
ఎప్పటి నుంచో ఉన్నాయి సార్, వాటర్ పడుతుంటాయి. ఇంకా లోపలికి వెళ్తే బాగా వాటర్ వస్తున్నాయి వాటి నుంచి.
బాగా వస్తుంది. ఇది కూడా ఆవు పొదులు టైప్ ఉంది. ఇది కూడా ఇది కూడా ఈ శిలలు సొంతంగా ఏర్పడ్డాయి.
అవును సార్, సొంతంగా ఏర్పడింది సార్. ఓన్లీ స్టెప్స్, ఈ స్టెప్స్ రాకముందుకు సార్ ఇక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు సార్, పాక్కుంటే ఇట్లా రాకముందుకు ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం సార్.
ఇక్కడ స్టెప్స్ రాకముందు
వచ్చి
ఫస్ట్ ఈ రాయి తాడు కట్టుకుని కింద దిగేవారు ఆ లోతులోకి.
కింద అది యూత్ పెద్దవాళ్ళే సార్, అంటే దాదాపు పెద్దవాళ్ళు ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళే, చిన్నపిల్లల్ని పిలుచుకెళ్ళే వాళ్ళు కాదు.
ఓకే,
ఒక పది మంది, అది ఈ ఊరు వాళ్ళే, వేరే ఊరు వాళ్ళు కానీ వెళ్ళిపోయే వాళ్ళు కాదు సార్.
ఈ ఊరు వాళ్ళే. ఇది కూడా శివలింగం ఉంది, ఇది కూడా శాశ్వతంగా
ఇది కూడా సార్ శివలింగము శివరాత్రి అప్పుడు వాటర్ పడుతున్నాయి సార్.
శివరాత్రి అప్పుడు వాటర్ పడుతుంది.
శివరాత్రి అప్పుడే సార్, మళ్ళీ తర్వాత ఎప్పుడు పడవు,
మళ్ళీ ఇప్పుడు పడదు. ఇదంతా సహజంగా వచ్చింది. పైన వాటర్ పడడం వల్ల ఓన్లీ శివరాత్రికి మాత్రమే శివలింగం మీద వాటర్ నీళ్ళు పడతాయి.
శివుడు వైట్ కలర్ లో మారుతారు సార్.
శివుడు వైట్ కలర్ లో వచ్చేస్తారు అప్పుడు చాలా మిస్టేక్ ఉన్న శివలింగం శివరాత్రి రోజునే వైట్ గా వైట్ గా మారుతుంది శివలింగం.
వాటర్ పడి పడి.
పైన నీళ్లు పడతాయి శివరాత్రి రోజునే.
డ్రాప్స్
డ్రాప్స్ పడినప్పుడు శివలింగం తెల్లగా మారుతుంది.
వీటి నుంచి చాలా రిస్క్ సార్. ఇంకా ఒక స్లిప్ అయినా ఒకరి స్లిప్ అయినా ఒకరికి ఇబ్బంది సార్. అప్పుడు కిందికి సార్.
ఇక్కడ తాడు కట్టుకుని దిగేవారు
స్టెప్స్ ఏం లేవు, అట్లా లోయలో
ఇంకా లోయలోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా సహసిద్ధంగా వచ్చినాయి ఇవన్నీ మొత్తం అంతా గుహలు ఎవరు నిర్మించినవి కాదు, ఎవరు తవ్వింది కూడా కాదు.
సిద్ధంగా సార్. అవును సార్. స్టెప్స్ వేసేటప్పుడు కానీ ఏం తొలగించలేదు సార్, డైరెక్ట్ ఖాళీ ప్లేస్ లోనే వేసుకుంటా పోయినారు సార్ అంతే.
ఏమి తొలగించలేదు. ఇంకెంత దూరం ఉందండి కిందకి? ఎలా మనం ఎలా వస్తుంది ఇంకా అనేది?
ఇంకా ఉంది సార్, చాలా ఉంది సార్, ఇటు సైడ్ రాళ్ళు సార్,
చాలా ఉంది. ఇవన్నీ రాళ్ళు, ఇవన్నీ పెద్ద లోయ ఇది అంత అనేది
ఇటు సైడ్ లోయ సార్, పెద్ద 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 లోయలు ఉన్నాయి సార్. పూర్వం సార్ దాదాపు భూమి పుట్టినప్పటి నుంచి
దాదాపు భూమి పుట్టి నుంచి ఉన్నాయి ఈ గుహలు అనేవి
సార్. ఇది అంతకు ముందుకి మా ఊరు విలేజ్ వాళ్ళు ఒకటి వెళ్తుండేవారు సార్.
ఈ ఊరు విలేజ్ వాళ్ళు చుట్టుపక్కల గ్రామాల వాడికి తెలిసింది ఇది,
వాళ్ళకి తెలుసు సార్. మా ఊరు వాళ్ళు రిస్క్ చేసి కొత్త కొత్త దారులు ఆ ఏడు బావుల సైడ్ అసలు తెలియదు సార్.
తెలియదు.
అవి కుందేలు బ్యాటరీలు అని పాతకాలం సార్, యాసిడ్ ఉంటుంది సార్, అవి తీసుకొని వెళ్తుండేవాళ్ళు సార్. లాంతారు, దివిటీలు ఆ టైప్ తీసుకెళ్లి రిస్క్ చేసి కనిపెట్టినారు సార్. అప్పుడు అప్పుడు టార్చ్ లైట్ లేవు సార్. లోయలు సార్,
లోయ ఉంది ఇది కింద.
అవును సార్, చిన్న చిన్న లోయలు,
అబ్బా కింద లోయ ఉంది, కింద కింద లోయ.
ఎవరు చేసిన స్ట్రాంగ్ సార్ స్టోన్ ఇది.
స్టోన్ కూడా స్ట్రాంగ్ ఇది,
చాలా స్ట్రాంగ్ సార్. మట్టి తక్కువ సార్ ఉండేది, ఇంతకుముందుకు ఎవరు పట్టించుకోలేదు
పట్టించుకోలేదు. ఇది టూరిజం హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత
కాదు సార్. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ రాజారెడ్డి సార్ కొంచెం చూసి
మనకి ఈ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదంతా చేశారన్నమాట. ఇది ఓకే, మనకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత
ఈ గవర్నమెంట్ సార్. అవును సార్, కొన్ని ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసి డెవలప్ చేసినారు సార్. హైయెస్ట్ హైట్ సార్ ఇది. ఈ స్టెప్స్ కనపడదు కానీ దాదాపు వంద మీటర్ వంద అడుగుల పైన ఉంటుంది సార్.
ఈ స్టెప్స్ మనకు కనపడట్లేదు, కింద నుంచి వంద మీటర్ల పైన ఉంటుంది,
కింది నుంచి పైన ఉంటుంది సార్. అంత పెద్ద లోయ సార్.
పూర్వకాలం నడిచినాయి.
పూర్వకాలం నుంచి
పాదుకలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ? పాదుకలు
ఉంటుండే సార్. ఇప్పుడు ఒక ఎవరో సాధువులు వచ్చి తీసుకెళ్ళినారు సార్.
సాధువు వచ్చి తీసుకెళ్లారా?
మెయింటెనెన్స్ లేదు కదా సార్, ఉండే సార్.
అదొక తొర
దాదాపు ఇరవై అడుగులు పైన ఉంటుంది సార్.
ఇరవై అడుగులు లోపల ఉంటుంది
మా అంచనా సార్.
అంచనా ఇంకా లోపల ఉండొచ్చు. ఇంకా చూసారు కదా ఇది
ఇక్కడ పూర్వము ఈ ఊరు వాళ్ళు సార్ వాల్మీకిపురం సార్. అది రెవెన్యూ రికార్డులలో వాల్మీకిపురం అని ఉంది సార్.
వాల్మీకిపురం. ఇది
రాను రాను బోయ అంతా వాల్మీకి బోయలు ఉన్నారు మొత్తం ఊరు మొత్తం.
బోయలు ఎక్కడ వాల్మీకి బోయలు
అందుకు వాల్మీకి బోయలు, valmiki caves అని వచ్చింది. ఇప్పుడు బోయవాన్ల పల్లెగా మారింది సార్ అది ఊరు పేరు అంతే.
అదండి ఇక్కడ వాల్మీకి బోయలు ఉండేవారట. ఆ రాను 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 ఏంటంటే వాల్మీకి బోయలు కింద పేరు వచ్చింది. ఇది
ఈ ఊరు పెద్దవాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ తప ఋషులు మహర్షులు తపస్సు ఈ ఖాళీ ప్లేస్ సమావేశం అయ్యాం.
పేరు వచ్చింది అన్నమాట.
ఓకే, ఇవన్నీ కూడా సహసిద్ధంగా వచ్చినాయి నేను.
అవును సార్, ఈ లైటింగ్ ఒకటి పెట్టారు సార్.
ఈ లైటింగ్ కూడా పెట్టారు కానీ ఈయన సహసిద్ధంగా వచ్చినాయి అని. ఇంకా లోపల ఇంకా చాలా దూరం ఉంది. మనకి ఇంకా నూతుల దగ్గరికి వెళ్తున్నాం మనం అండి. నూతులు కూడా ఒకసారి చూద్దాం ఈసారి.
చిన్న సార్ తల
గుహలో నూతులు అన్నది చాలా కనబడవయ్యి, అలాంటిది ఇక్కడ మనం చూద్దాం. ఇక్కడ పైనుంచి వాటర్ వస్తుంది ఎంత అనేది
రాదు సార్, చిన్నగా తేమ సార్ అంతే తేమ ఇప్పుడు తగ్గిపోయా సార్.
చిన్నగా తేమ వస్తుంది అన్నమాట.
ఎవరు వచ్చే వాళ్ళు కాదు, పట్టించుకునే వాళ్ళు, అడిగే వాళ్ళు కూడా కాదు.
అడవులు కూడా కాదు,
టూరిజం డిపార్ట్మెంట్ తరఫున డెవలప్మెంట్ చేసి ఆయన రాజారెడ్డి సార్ గారే జనవరి ట్వంటీ నైన్ వచ్చి ఓపెనింగ్ చేసి వెళ్ళినారు సార్.
డెవలప్మెంట్ చేశారు బాగా. వచ్చి మొత్తం దీన్ని ఓపెనింగ్ చేసి అంతగా లైటింగ్ అయితే మార్చి అంతానే మార్చారు.
అవును సార్,
ఇదేంటి ఇది కూడా సహసిద్ధంగా ఏర్పడింది కదా, ఇది
అన్నీ సార్ సార్. ఇట్లా పైన సార్ ఇది.
ఎంత సహసిద్ధంగా ఏర్పడింది అది ఇది కూడా అంటే పాముకి వచ్చిన పులుసులాగా ఉంది ఇది.
అవును సార్, పాము పైన
పాముకి పులుసు వదిలేస్తుంది కదా, అది పొర, ఆ పొరలా ఉంది అంత అనేది. చాలా గట్టి కూడా ఉంది ఇది.
పైన సార్ హోల్ లాగా
పైన ఒక హోల్ అది
అక్కడ దాకే సార్, ఇంకా పైకి లేదు.
అంతవరకే. పైన వర్షం పడితే కింద కింద వాటర్ వస్తుంది, చుక్క చుక్క పడుతుంది, రాదు.
రావు సార్. ఇప్పుడు ఇందాక చూసినాం చూడు ఆ బదులు వాటి నుంచే రావాలి సార్, ఎక్కడి నుంచి రావాలి సార్, వాటి నుంచి అయితేనే వస్తుంది.
వాటి నుంచి ఎక్కడి నుంచి వాటర్ రాదు. ఓకే ఓకే.
ఇదిగో సార్ ధ్వజస్తంభం అని పిలుస్తాం సార్,
ఇది ధ్వజస్తంభం అండి. ఇది శివలింగానికి ధ్వజస్తంభం ఇది. అలా ధ్వజస్తంభంలాగా ఉంది, అలాగా ఏర్పడింది, అలాగా అలా కూడా పిలుస్తారండి ధ్వజస్తంభం అండి.
ఏర్పడింది అని పిలుస్తుంటాం సార్.
మన పైన ఒక శివలింగం చూశారు కదా, ఆ శివలింగం సంబంధించింది ఇక్కడ ధ్వజస్తంభం అండి. ఇది ఇక్కడ అలాగే ఏర్పడింది ధ్వజస్తంభం కింద అలాగా సార్ ధ్వజస్తంభమే
అవును సార్. ఇటు సైడ్ ఏడు బావులు ఉన్నాయి సార్. ఇటు సైడ్ ఏం డెవలప్మెంట్ చేయలేదు సార్, లైటింగ్ అట్లా. ఇంత ముందుకు మా ఊరి వాళ్ళు రిస్క్ చేసి ఏముందని వెళ్ళి కనిపెట్టారు సార్.
కనిపెట్టారు, బావులు ఉన్నాయన్న సంగతి తెలిసింది.
ఒక ట్వంటీ ఫీట్స్ ఒకరు ఆగి ఇంకొకరిని ముందుకు పంపించి అట్లా వచ్చే రూట్ మిస్ కాకుండా కొంచెం దూరం ఇంకొకరిని పంపించి కొంచెం దూరం అట్లా దూరం కనిపెట్టారు సార్.
అలాగా దూరం కనిపెట్టారు బావులు ఉన్నాయని ఇక్కడ.
అవును సార్, బావులు ఉన్నాయని.